ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు సూటిగా సుత్తి లేకుండా మాట్లాడాలి అని కోరుకునే వాళ్ళ కోరిక తీర్చేస్తున్నారు. తాజాగా 2 రోజుల పాటు కలెక్టర్లతో నిర్వహించిన సమీక్షా సమావేశంలో ఉన్నదున్నట్టు మాట్లాడేశారు. ఒక టైం కీపర్ అవతారం ఎత్తారు బాబు గారు. చాలా మార్పు వచ్చింది, చాలా సూటిగా చాలా అంశాల మీద, అంటే ఒక రకంగా కొన్ని అధికారులకు ఛాలెంజ్లు విసిరారనుకోవాలి, సవాళ్ళు ఇచ్చారనుకోవాలి. అదేవిధంగా పని విషయంలో ఇక అధికారుల్ని పరుగులు పెట్టించబోతున్నారు బాబు గారు అన్నట్టుగా ఈ 2 రోజుల సమావేశాలు జరిగినాయి. ప్రధానంగా రెవెన్యూ శాఖలో ఎక్కువ లోపాలు ఉన్నాయి. రెవెన్యూ శాఖలో చాలా వరకు ఫైల్ పెండింగ్ లో ఉన్నాయి. రెవెన్యూ శాఖ మీద ఒక ప్రత్యేక ఫోకస్ పెట్టబోతున్నారు. దానికి సంబంధించి కొన్ని నిర్ణయాలు, కొన్ని ఆదేశాలు కూడా జారీ చేశారు కలెక్టర్లకి. వీటన్నిటి మీద చర్చించే ప్రయత్నం చేద్దాం. సార్, మీరు చాలాసార్లు అన్నారు, మీరు కూడా బాబు గారు ఎక్కువగా అతి ప్రసంగం చేస్తూ ఉంటారు, అతి ఉపన్యాసం అని. ఓకే, అది రాజకీయ ఉపన్యాసాల్లో రాజకీయ వేదికల మీద చేసేది, అలాగే ఇంతకుముందు కలెక్టర్లతో కూడా చేసేవారండి. ఫస్ట్ ఇప్పుడు చూస్తే నిన్న 2 రోజులు జరిగిన దాంట్లో చాలా అంశాలే మాట్లాడారు. అది ఏమన్నా తగ్గినట్టు సూటిగా బాబు గారిలో ఆ మార్పు, అంటే బాబు గారి రెండో విశ్వరూపం ఏమన్నా చూసినట్టు అనిపించిందా వీళ్ళు రాసినట్టు?
సరే, వాళ్ళ కన్వర్షన్ పక్కన పెడితే గతంతో పోల్చుకుంటే ఒక పెద్ద మార్పు కనిపించింది ఏంటంటే, మీరు ఈనాడు జ్యోతి రాయడానికి హెడ్డింగులు కనిపించలే పాపం.
అవును.
కలెక్టర్కి ఇదే ఇదివరకు అయితే కనుక లాస్ట్ ట్రిప్ కలెక్టర్ మీటింగ్లో అయితే నేను సో అండ్ సో చేశాను, jagan నాశనం చేశాడు, విధ్వంసం చేస్తుంటే నేను బాగు చేస్తున్నాను, ఈ ఉపన్యాసాలు అక్కడ కూడా ఇచ్చేవాళ్ళు ఆయన. అది ఈసారి లేదు. అది ఒక మంచి సంకేతం.
ఓకే.
రెండో పాయింట్ ఏంటంటే, ప్రతి గంటకు ఒకసారి 45 నిమిషాలు ఆయనే మాట్లాడతారు, 15 నిమిషాలు అవతల వాళ్ళకి ఇస్తారు, మధ్యలో కట్ చేసేస్తారు. ఇదివరకు పద్ధతి అది. ఆయన మాట్లాడుతూనే ఉంటారు ఇప్పటి వరకు కూడా.
ఓకే.
ఈ ట్రిప్పు కొంత ఆ ఉపన్యాసం తగ్గించారు, కలెక్టర్లది విన్నారు, ఎక్కువగా
వాళ్ళకు కూడా అవకాశం ఇచ్చారా?
అవకాశం ఇచ్చారు. అయితే ఏకైక లోపం ఏంటంటే పరిష్కారాలు చూపించాల, మీరే పరిష్కరించేయండి అంటున్నారు.
ఓకే.
పరిష్కారం అనేటటువంటి చూపించడానికే మీటింగ్ పెట్టింది అక్కడ.
అంతే కదా.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ రెవెన్యూ వాళ్ళకి చెప్పారు, ఇది ఆయనకు వచ్చిన సర్వే ప్రకారం రెవెన్యూలో తేడాలు వస్తున్నాయి, పరిష్కరించండి అన్నారు.
అవును అవును అవును.
15 నెలల్లో ఎందుకు పరిష్కరించలేకపోయారు వాళ్ళు? అంటే ఇక్కడ ప్రాక్టికల్ లోపాన్ని సరిచేయట్లేదు. సమీక్షించాం, అయిపోయింది, ఏ జ్యోతోళ్ళు రాసుకుంటారు, ఈనాడు వాళ్ళు రాసుకుంటారు. పరిష్కారం ఎలా సాధ్యమవుతుంది? ఒక వ్యవస్థ, ఆ వ్యవస్థ ఏమన్నా ఏర్పాటు చేశారా? ఇప్పుడు ప్రతి చోట గొడవ ఏమొస్తుంది? పట్టాదారు పాస్బుక్ గొడవ వస్తుంటుంది.
హ్మ్. అవును.
లేకపోతే ఆ భూమికి సంబంధించి పక్కనోడు నా దగ్గర 10 గజాలు తీసుకున్నాడండి అని ఒకళ్ళు, 4 గజాలు తీసుకున్నాడండి అని ఒకడు, నా భూమిని వాడిదంటున్నాడండి అని ఒకడు, ఇవి వచ్చేది.
అవును. అవును. అవును.
ఇవి మీరు పరిష్కరించేయండి అంటే ఎట్లా పరిష్కరిస్తారు వాళ్ళు? ఇప్పుడు కలెక్టర్లకి పోలీసులకు ఉన్న డ్యూటీ ఏంటి?
హ్మ్.
రోజు అధికార పక్షం వాళ్ళు చెప్తారు వాడిని లోపలేసే అని అధికారులకి, పోలీసులకి.
హ్మ్. హ్మ్.
వాళ్ళకి అదే పని చూస్తుండాలి,
అవును.
దాని చుట్టూతోనే తిరగాలి వాళ్ళు.
హ్మ్.
మిగతా అది మర్డర్ జరిగిందో, మానభంగం జరిగిందో, ఏదో జరిగింది, ఏమన్నా చేయగలుగుతున్నారా పని?
హ్మ్.
దీంట్లో 30% అంటే ముందు పోలీస్ పని లా అండ్ ఆర్డర్ కంట్రోల్ అనేటటువంటిది అతిపెద్ద బాధ్యత, అది పక్కకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు గంజాయి కేసులు రావడము, లేకపోతే ఎక్కడి నుంచి వస్తున్నాయి నీకు
హ్మ్.
అంటే దాడి చేశారన్ను ఇట్లాంటిది. నిన్నగాక మొన్న ఈనాడు రిపోర్టర్నే కొట్టారు అక్కడ గోదావరి జిల్లా దగ్గర.
అవును. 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 అవును.
కనీసం ఆడు ఈనాడు వాళ్ళు వాళ్ళ రిపోర్టర్ అని కూడా రాయడానికి సిగ్గుపడిపోయారు అక్కడ. అది విచిత్రం.
హ్మ్.
అది పక్కన పెడితే ఇక్కడ సమస్య ఏమొస్తుందంటే, పోలీస్ పని ఏంటి?
అవును.
ఇన్ఫర్మేషన్ సేకరించేందుకు స్పెషల్ బ్రాంచ్ ఉండాలి, పోలీస్ స్టేషన్ల వారి ఇన్ఫార్మర్లు ఉండాలి, ఈ వ్యవస్థ కొంత డబ్బులు కావాలా, ఎక్కడ ఎవడ అసాంఘిక శక్తి అనేది తెలుసుకోవడానికి, వాడు చేసే తప్పుడు పనుల మీద నిఘా వేయడానికి ఇదంతా కూడా. ఇదేమన్నా కేటాయించారా?
అవును.
మీకు తెలుసు, మనకు ఇదివరకు పోలీస్ స్టేషన్లో అదే పని ఉండేది.
హ్మ్. అవును.
రాజకీయ కార్యకలాపాల మీద నిఘా 10% ఉండేది, 90% ఇదే ఉండేది.
హ్మ్.
దొంగ ఏంటి, మర్డర్ క్రిమినల్ ఏంటి, వాడి యాక్టివిటీ ఏంటి, వాడు మంచిగా ఉంటున్నాడా చెడ్డగా ఉంటున్నాడా, బిహేవ్ చేస్తున్నాడా అనేది.
హ్మ్. హ్మ్.
ఇది ప్రత్యక్షంగా చూసింది మనం చూసాం కదా మన కళ్ళెదురుగుండా. ఇప్పుడు అట్లుందా?
అవును. హ్మ్.
అసలు ఏ క్రిమినల్ ఎక్కడ ఉంటున్నాడో పోలీసులకు తెలుస్తుందా?
హ్మ్.
ఫోన్ చేసి ఎక్కడ ఉన్నాడో తెలుసుకుంటా, లేకపోతే ఆడి ఫోన్ ట్రాక్ చేస్తాం. ఆడు పిచ్చోడేం కాదు, ఫోన్ ఇంట్లో పెట్టి ఇంకో ఫోన్ వాడుకుంటాడు. ఎవరు తెలివితేటలు ఉన్నారు.
అంతే గదా! హ్మ్.
రెండోది, క్రిమినల్సే రాజకీయ నాయకులు, లేదా క్రిమినల్సే రాజకీయ నాయకులు అనుచరులు.
హ్మ్. హ్మ్.
అధికార పక్షంలో ఉండే రాజకీయ నాయకుడు అనుచరులైన క్రిమినల్స్ జోలికి వెళ్ళకూడదు.
హ్మ్.
ఇంకా దాన్ని పోలీసింగ్ ఏం చేస్తారు వాళ్ళు?
అవును. హ్మ్.
ఇప్పుడు తన్నిన వాటికో మడ్డలు చేసిన వాటికో వీటిట్లో ఏం చేయగలుగుతున్నారు అక్కడ?
అవును.
సమస్య పరిష్కారం ఏమన్నా అవుతుందా?
హ్మ్.
ఇంకోటి, దాడి చేయడం అనేది మా హక్కు అని అధికార పక్షం ఫీల్ అవుతుంది, తన్నించుకోవడం లేదా బాధపడటం అనేటువంటి ప్రతిపక్షం బాధ్యత అని చెప్పేసి ఆ పోలీసులు ఫీల్ అవుతున్నారు.
హ్మ్. హ్మ్.
లేకపోతే అతని పేరేంటి, కేతిరెడ్డిని వాళ్ళ దాకా రానికపోవడం ఏంటి? అదేమన్నా పరిష్కరించారు ఇప్పుడు?
అవును.
ఏందా ఇది, మన ప్రజాస్వామ్యంలో ఉన్నావా, రాజ్యాంగంలో ఉన్నావా లేదా అని ఏమన్నా అడిగారా?
హ్మ్.
ఇలాంటి అరాచకాలు చేసేటటువంటి నాయకులు మా పార్టీ వాళ్ళైనా సరే అస్సలు లెక్క చేయొద్దని చెప్పారా అన్న? లేదు.
హ్మ్.
మీరు మీ ఎమ్మెల్యేల మాట వినండి అని చెప్తున్నారు. మీ ఎమ్మెల్యేలు ఎంపీలు చెప్పినట్టు మాట్లాడుకుని వాళ్ళతో సమన్వయం చేసుకోండి అని చెప్పారు. అక్కడే పాలన చంకనాకిపోయింది. బేసిక్ ఇక్కడ ఒకటే గుర్తుపెట్టుకోవాలి, చంద్రబాబు గారు అనుకుంటున్నది ప్రాక్టికాలిటీకి ఉన్నటువంటి లోపం.
అంతే. అవును.
ఆయన మంచి ఉద్దేశమే చెప్తున్నారు. నేను ఒక డెమోక్రసీ కోరుకునే వ్యక్తిగా ప్రజాప్రతినిధులకు వాల్యూ ఎక్కువ ఉండాలనే కోరుకుంటా. అయితే ప్రజాప్రతినిధికి ఆ బాధ్యత ఉండాలి.
నా ఇంటికి ఒక మనిషి వచ్చాడు, అయ్యా నా భూమిని ఇట్లా ఆక్రమించుకున్నాడని చెప్పాడు.
హ్మ్. హ్మ్.
చెప్పినప్పుడు నేనేమని చెప్పాలా అధికారికి? నువ్వు చూడు అక్కడికి పోయి, తప్పు ఇతనిదైతే ఇతనికి తప్పని చెప్పేసి, అవతల వాళ్ళ తప్పు అయితే కనుక అతని భూమి అతనికి ఇప్పించు.
హ్మ్.
ఇది కదా నేను చెప్పాల్సినటువంటి బాధ్యత. అప్పుడు కదా న్యాయం జరిగేది, అప్పుడు కదా సక్రమంగా ఉండేది. అలా కాకుండా అక్రమం చేసేటటువంటి వాడిని నేను సమర్థించుకొచ్చి, మా వాడేదో ఆక్రమించుకున్నాడయా, కొంచెం ఓ 10 గజాల భూమి ఉందంట, ఏదో పాపం అతను ఇల్లు కట్టుకున్నాడు, ఆ పక్కన కొంచెం ఖాళీ స్థలం కావాలని కోరుకున్నాడు, అందుకని పక్కనోడు భూమి ఆక్రమించుకున్నాడు, అంత కావాలంటే ఇతను ఏదన్నా ఓ 10 రూపాయలు 10 రూపాయలు పడేస్తాడు ఊరుకోమను, లేకపోతే అయినా అతనికి అంత భూమి ఉంది కదా ఆ 10 గజాలు పోతే ఉందంట చూసుకోమను అని చెప్పాడు అనుకోండి, ఎక్కడికి వెళ్తుంది అప్పుడు? ప్రజాస్వామ్యం నడిచినట్ట. అక్కడ అట్లాంటిదే రెవెన్యూ సమస్యలు వస్తున్నాయి. అది పరిష్కరించడానికి ఏం చేయాలి? కలెక్టర్ వల్ల కావట్లే, ఎంఆర్ఓ వల్ల కావట్లే, ఆర్డీఓల వల్ల కావట్లేదు. రిటైర్డ్ ఉద్యోగులు ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ఓ 10 మందిని పెడతాం. ఈ 10 మంది ఒక ట్రిబ్యునల్ లాగా పనిచేస్తారు. ఇట్లాంటి కంప్లైంట్ వచ్చినప్పుడు వీళ్ళు చెక్ చేసేసి వాళ్ళకి సంబంధించిన ఒరిజినల్ నిజమేంటి అనేటటువంటి రిపోర్ట్ ఇస్తారు. దాని ఆధారంగా ఒకసారి క్రాస్ చెక్ చేసుకుని రెవెన్యూ ఇన్స్పెక్టర్ ద్వారా ఎంఆర్ఓ డెసిషన్ తీసుకోవాలి, ఆర్డీఓ డెసిషన్ తీసుకోవాలి. నాకు తెలిసి ఏడాదిలో పరిష్కారం అయిపోతుంది మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ రకమైనటువంటి సమస్యలన్నీ కూడా ఒక్క దెబ్బకి పరిష్కారం అయిపోతాయి. అదే కదా కావాల్సింది ప్రజలకి, అవే కదా వేగంగా కావాల్సినటువంటిది. రెవెన్యూ సమస్యలు అతిపెద్ద. రెండవది ఈ లా అండ్ ఆర్డర్ ప్రాబ్లమ్స్ చెప్పారు హోంశాఖ అని. హోంశాఖ పాపం హోంశాఖ మంత్రి గారు పద్దాక స్టేట్మెంట్లు ఇస్తుంటారు, కానీ ఆవిడకి ఆ శాఖ మీద ఆధిపత్యం లేదు, పట్టు లేదు. ఆవిడకి కేవలం అదేదో జైళ్ళ శాఖను ఫైర్ డిపార్ట్మెంట్ చూసుకుంటుంది. మెయిన్ లా అండ్ ఆర్డర్ ఎవరు చూస్తున్నారు? చంద్రబాబు గారు. లోపాలు ఎవరిది అవుతుంది అప్పుడు? ఆయన. పరిష్కారం అవుతున్నదే లేదు. ఎందుకని అంటే రాజకీయ ప్రభుత్వం అన్నాం, రాజకీయ ప్రభుత్వం అన్నాక ఇప్పటికి కూడా రాజకీయ ప్రభుత్వమే అంటున్నాం. ఇంకెక్కడ న్యాయం జరుగుతుంది సామాన్యుడికి? రాజకీయ ప్రభుత్వం అన్నప్పుడు రాజకీయ నిర్ణయాలకు అనుగుణంగా లా అండ్ ఆర్డర్ ఉంటుంది. Then అక్కడ న్యాయం జరగదు కదా, రాజ్యాంగ విరుద్ధమైనటువంటి పాలన కదా. దాని గురించి ఏమన్నా చెప్తారేమో అనుకున్నా, అది అవ్వలేదు. మూడోది వచ్చేటప్పటికి మున్సిపల్ శాఖ. మున్సిపల్ శాఖ పరిష్కరించాలంటే నిధులు ఉండాలి, ప్రభుత్వపు బాధ్యత ఉండాలి. గుంట పడింది, వర్షానికి నీళ్లు వచ్చేసి ఆ ప్రాంతం అంతా ఎవరు పరిష్కరించాలి? ఇది మున్సిపాలిటీ. పరిష్కరిస్తున్నారా? లేదు. అట్లాగే ఓ బిల్డింగ్ కట్టుకుంటాం, ఎవడో వచ్చి లంచం అడుగుతున్నాడు, వాడిని ఎవరు పరిష్కరించాలి? ఎవరికి తెలియదు. ఆ బిల్డింగ్కి సంబంధించిన లంచానికి సంబంధించిన పరిష్కారం లా అండ్ ఆర్డర్ వాళ్ళది, ఇక్కడ అప్లికేషన్ ఓకే చేయాల్సింది మున్సిపాలిటీది. ఇక్కడ తింటున్నారు కాబట్టి అక్కడ వాడు విసిగిస్తున్నాడు, దాన్ని ఎట్లా పరిష్కరించాలి? ఏమన్నా ఉందా దారి? లేదు. ఇప్పుడు అట్లాగే ప్రతి సర్టిఫికేట్కి డబ్బులు, బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్, కులం సర్టిఫికేట్, దేనికైనా సరే డబ్బులు లేనిదే పని జరగదు. దాన్ని పరిష్కరించడానికి ఏమైనా వ్యవస్థ ఏర్పాటు చేశారా? లేదు. ఇదివరకు వాలంటీర్ వ్యవస్థ, సచివాలయ వ్యవస్థ ఉన్నప్పుడు అసలు లంచం ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చేది? అయితే గీతే వీళ్ళే ఉత్సాహం కొద్ది తొందరగా పని అయిపోయిందని ఏమైనా చేతిలో పెడితే పెట్టాలి, కానీ వాళ్ళు నాకు ఇంత డబ్బులు ఇస్తే నేను పని చేసి పెడతానని అడిగారా?
అడిగితే ఊరుకుని ఉండేవాళ్ళ వీళ్ళు? లేదే. ఇప్పుడు ఆ వ్యవస్థ నాశనం అయిపోయింది. ఆ వ్యవస్థ నాశనపు పతనపు యొక్క సమస్య ఇప్పుడు ఆయనకి సర్వేల రూపంలో బయటపడింది. దానికేం పరిష్కారం చూపించారు? WhatsApp governance. WhatsApp గవర్నెన్స్లో ఈ సర్టిఫికెట్లన్నీ వచ్చేస్తున్నాయి ఇప్పుడు? లేదే. అది కదా సమస్య. కాబట్టి సమస్యలు విన్నారు, మీరు పరిష్కరించుకోండి అని చెప్పారు. నేను మీకు స్వేచ్ఛనిస్తున్నాను అన్నారు. కానీ రాజకీయ నిర్ణయాలు తీసుకోమన్నారు. రాజకీయ ప్రభుత్వం మాదని గుర్తుపెట్టుకోమన్నారు. కాబట్టి దాన్ని ఏదో అంటారు కదా, కొండని తవ్వి ఎలకన పట్టడమా, లేకపోతే వ్రతం చెడ్డ ఫలితం దక్కలేదంటమా, లేదా అంతా అద్భుతం వినడానికి ఆచరణలో శూన్యమా? ఇవి స్పష్టంగా తేల్చుకోవాల్సి మళ్ళీ 3 నెలల తర్వాత అంటున్నారు కాబట్టి అప్పటికేం జరుగుతుందో చూడాలి.
సరే, ఇక్కడ నా టీము యంగ్ టీము అంటూ అంటే ఒక టీంని ఏమన్నా రెడీ చేసుకున్నారా బాబు గారు? అది ప్రోత్సాహమా? ఇంతకు ముందు పనిచేసే వాళ్ళకి ఎప్పుడు పనిచేసే వాళ్ళ పనితీరు ఏమన్నా అబ్జర్వ్ చేసి ఆ మాట అన్నారా?
సరదాగా చెప్తుంటారు ప్రతిసారి కూడా, ఎవరుంటే వాళ్ళే ఆయన టీం. ఇప్పుడు వాళ్ళ మంత్రులందరూ ఆయన టీం, అలాగని పాత దిగిపోయిన మంత్రులందరూ ఆయన టీం కదా, లేదా కావాలనుకుంటున్న వాళ్ళు ఆయన టీం కదా.
ఉమ్, ఉమ్,
అది ప్రోత్సహించేటటువంటి మాట.
ఉమ్.
ఇప్పుడు మనం కూడా ఆఫీసులో ఉద్యోగాలు చేసేటప్పుడు మీరందరూ మనం అందరం ఒక టీం అబ్బా అని చెప్తుంటాం. తద్వారా ఎంకరేజ్మెంట్ అంటే నేను లీడర్ని, నేను నాయకుడిని అని కాకుండా మనందరం ఒక టీం లాగా పనిచేద్దాం, నేను టీం లీడర్ మాత్రం, అంతేగాని ఆకాశం నుంచి దిగొచ్చినోడిని కాదురా బాబు అన్నప్పుడు మనకి చనువు ఉంటుంది.
అవును అవును. ఉమ్, ఉమ్,
ఆ విధంగా మాట్లాడుకోవడానికి అవకాశం ఉంటుంది. అది పెద్దరికంగానూ సుదీర్ఘ అనుభవంతో ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి బాధ్యతాయుతంగా చెప్పినట్టు ఆ మొక్క.
ఉమ్, ఉమ్. అంటే ప్రభుత్వ సేవలకు కూడా ఇక నుంచి రేటింగ్ ఇవ్వడం అంటే ఒక రకంగా అది వీళ్ళ పనితీరు మెరుగు కోసమేనా? అది సాధ్యం అవుతుందా ఒక రకంగా?
ఆయనది ప్రతిసారి కూడా ఆయనది ఒక అలవాటు. ఆ అలవాటు వల్ల ఆయన కొరిగింది లేదు, పోయింది లేదు. కాకపోతే కొన్ని సంస్థల వాళ్ళు బతికేస్తుంటారు. ఆయన్ని నమ్ముకునేసి కొన్ని సాఫ్ట్వేర్ సంస్థలు ఉంటాయి. ఈ సాఫ్ట్వేర్లు వాళ్ళే తయారు చేసేది.
ఉమ్,
ఇప్పుడు 2004కు ముందు ఇట్లాంటి సాఫ్ట్వేర్లే బోల్డ్ రూపొందించి ఎప్పుడు ర్యాంకులు ఇచ్చేవాళ్ళు మంత్రులతో సహా.
ఉమ్,
ఈయన ర్యాంకులు అగ్ర ర్యాంకులు ఇచ్చిన వాళ్ళు ఓడిపోయారు.
అవును.
అదే సందర్భంలో ఏ ర్యాంకులు ఇవ్వని వాళ్ళు గెలిచారు.
ఉమ్, ఉమ్,
అదే సందర్భంలో ఇంకోటి మరి ఈయనే ఓడిపోయారు, ప్రభుత్వమే ఓడిపోయింది.
ఉమ్.
ర్యాంకుల్లో ఈయన గొప్పగానే ఉంది, 98% సంతోషం. ఎక్కడే ఎందుకు అప్పటిదెప్పుడు అంటే తెలియదు అనుకుందాం పని. మనం 2019 ముందు ఏమన్నారు? 98 97.9% సంతోషం, ప్రజలందరూ సంతోషంతో ఉన్నారనే కదా సర్వేలు వచ్చినాయి ఆయనకి.
అవును అవును.
ఇది ఇంకా పెరగాలి, 99%, 100% జరగాలి అని చెప్పారు.
ఉమ్,
నేను ఎప్పుడే చెప్పేవాడిని, ఈ సంతోషాలు అనేటువంటి మరి రాసినోడు ఎవడో ఇచ్చేవాడు ఎవడో అర్థం కాదు.
ఉమ్,
సంతోషం ఒకటికి అన్నం తింటే వస్తుంది.
ఉమ్,
ఆ సంతోషం చంద్రబాబు గారి వల్ల వస్తుందా?
ఉమ్,
వాడి బట్టలు కొనుక్కుంటే వస్తుంది, వాళ్ళ బంగారం కొనుక్కుంటే వస్తుంది, మహిళలకి చీర కొనుక్కుంటే వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వాళ్ళ సంతోషం ప్రభుత్వానికి ఏంటి సంబంధం? ప్రభుత్వ కార్యకలాపాల్లో సంతోషం ఎట్లా లెక్కలోకి వస్తుంది?
ఉమ్,
ప్రభుత్వం వల్ల నాకేమైనా ప్రయోజనం జరిగితే ఎవరు ఏముంది అందులో?
ఉమ్. అవును.
చివరికి అదేది దాని పేరేమంటారు, డ్వాక్రా మహిళలకి రుణాలు ఇవ్వకపోయినా సున్నా వడ్డీ రుణాలు, కానీ వాళ్ళ అప్పు రుణమాఫీ చేయకపోయినా, రైతులు రుణమాఫీ చేయకపోయినా వాళ్ళందరూ సంతోషంతో ఉన్నారట.
హ్మ్. హ్మ్. హ్మ్.
మనకి ఈ అంతర్జాతీయ రేటింగ్లు ఇచ్చే దిక్కుమాలిన సంస్థలు కొన్ని ఉంటాయి.
హ్మ్.
వాళ్ళు భారతదేశంలో ఇది భావ ప్రకటన స్వాతంత్ర పక్కేమో 180లో ఉంది, 190లో, 170లో ఉందని ఇస్తారు లెక్క.
హ్మ్. హ్మ్.
పాకిస్తాన్లో మాత్రం 100లో 110లోనూ ఉందంటారు. ఆఫ్ఘనిస్తాన్లో 120లో ఉందంటారు.
అవును. అవును. హ్మ్.
ఆఫ్ఘనిస్తాన్లో అసలు దిక్కుమొక్కు ఉండదు, కానీ అక్కడేమో మనకంటే ప్రజాస్వామ్యం ఉందట.
హ్మ్.
మహిళా స్వేచ్ఛలో ఆఫ్ఘనిస్తాన్ మనకంటే బాగుందంట. వాడు అట్లాంటి సర్వేలు ఇస్తుంటారు.
హ్మ్.
అలాంటి దిక్కుమాలినటువంటి ఈ తప్పించి వీటి వల్ల పెద్ద గొరిగేదేం లేదు. ఇప్పుడు ఏంటంటే కొన్ని సంస్థలు ఇట్లా చేసినందుకు కానీ ఇంతని చెప్పి నెలకి డబ్బులు సంపాదించుకుంటే ప్రభుత్వం దగ్గర కాంట్రాక్ట్ సంపాదిస్తాయి. వాళ్ళు ఇప్పుడు ఏం చేస్తారు, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక కార్పొరేషన్లో ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు. ఈ అప్లికేషన్ తీసుకున్న తర్వాతన మీకు ఆ పని జరిగిపోయింది లేదా రిజెక్ట్ అయింది, మీకు ఫోన్ వస్తుంది, మీరు పని జరిగింది కదా మీకు రేటింగ్ ఏంటి అని చెప్పేసి.
అవును.
ఆ ఫోన్ మీరు దాంట్లో మీరు మీ కోడింగ్లో భాగంగా ఆ టెక్నాలజీలో రాసేది ఒక టెక్నిక్ ఉంటుంది, నేను కనిపెట్టింది దాంట్లో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏంటంటే ఇప్పుడు మీరు ఫోన్ ఎత్తలేదు,
అవును.
కోడింగ్లో గనక మీరు ఫోన్ ఎత్తకపోతే అది పాజిటివ్గా ఓటు కింద మలచబండి అనుకో రాసిచ్చారనుకోండి, ఆటోమేటిక్గా అది ప్లస్లోకి వేసేస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకే కొన్నిసార్లు వస్తుంటాయి ఫోన్లు.
అవును. హ్మ్.
నేనేమో ఇప్పుడు మన స్టూడియోలో ఉన్నాం, నా ఫోన్ అక్కడ పెట్టి ఉంటుంది, ఛార్జింగ్లో పెట్టి ఉంటుందా లేకపోతే సైలెంట్ మోడ్లో ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఈ ఫోన్ వస్తుంది, నేను తర్వాత 2-3 సార్లు క్రాస్ చెక్ చేస్తే ప్రభుత్వం నుంచి ఫీడ్బ్యాక్ ఫోను, నేను ఎత్తలా, కానీ నా నుంచి ఫీడ్బ్యాక్ పాజిటివ్ అని రాసేసుకుంటారు అక్కడ.
హ్మ్. హ్మ్. అదే కదా! అవును.
నేను ఫోన్ ఎత్తి ఇప్పుడు కరెంట్ దాంట్లో ఇంకోటి ఏంటి, హెడ్డింగ్లో కూడా భలే తెలివిగా ఉంటుంది.
హ్మ్.
ఆంధ్రజ్యోతి ఇది వెలయనాడు రాశాడు, ఆంధ్రజ్యోతిడు రాశాడు.
హ్మ్.
ఆంధ్రజ్యోతుడు ఏం రాశాడు, ఎవరో బీటెక్లో కరెంట్ ప్రాబ్లం ఏం లేదని చెప్పి రాస్తున్నారు, అదే కరెంట్ ప్రాబ్లం ఉందని రాస్తున్నారు, సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేసేస్తున్నారు అని చెప్పేసి రాశాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈనాడులో ఈవెన్ ఆంధ్రజ్యోతిలో లోపల పేజీలో ఇప్పుడు ఈ సర్వేల్లో 62% మంది సంతృప్తి వ్యక్తం చేశారు కరెంట్, అంటే 38% మంది కరెంట్ కోతలు ఉన్నాయని చెప్తున్నారుగా.
హ్మ్. ఆ! అవును.
అట్లాగే పవర్కి సంబంధించి 42% మంది అభ్యంతరం వ్యక్తం చేశారు సరఫరాల లోపాల గురించి.
అవును. హ్మ్. హ్మ్.
మరి అక్కడేంటి, ఏది నువ్వు తీసుకున్న 4 ఎంక్వైరీలోనే టోటల్ 5 కోట్ల మందిని అడుగు చెప్తారు ఏంటనేది.
అదే కదా! హ్మ్. హ్మ్. అవును.
ఇంకోటి మనం ఆన్ చేసేలోపు ఇప్పుడు మన స్మార్ట్ ఫోన్లు కదా, ఈ ఫోన్లో అది వాళ్ళు అన్నాక మనం ఈ కీప్యాడ్ నొక్కుకోవాలి, నొక్కుకుని రేటింగ్ ఇవ్వాలి 1 2 3 అని.
అవునండి. అవును. హ్మ్. ఆ! 102 అని. అవును. హ్మ్.
మనం ఇది ఆన్ చేసేటప్పుడు ఈ కీప్యాడ్ నొక్కేలోపు ఫస్ట్ ఆ గబక్కని టచ్ అవ్వగానే ఒకటికి వెళ్ళిపోతుంది, ఫీడ్బ్యాక్ పాజిటివ్ అని వచ్చేస్తుంది అక్కడ.
హ్మ్.
ఇలాంటి చాలా ఉన్నాయి అక్కడ.
హ్మ్.
కాబట్టి ఒరిజినల్ ఫీడ్బ్యాక్ అంటే నాకు తెలిసి 100కి 30% ఒరిజినల్ ఉండొచ్చు,
అవును. లోపాలు. హ్మ్. హ్మ్.
ఇంకొక 20-30% తెలిసి తెలియక ఆ రేటింగుల్లో అంటే ఒకటి నొక్కబోయి ఒకటి వెళ్ళిపోతుంటుంది. ఒక 40% అయితే పక్కా ఫేక్.
అవును.
అది వాళ్ళు ఆ గైడ్ లైన్స్ ఇచ్చే దాని మీద డిపెండ్ అయ్యి ఉంటుంది. ఒకసారి ఆ గైడ్ లైన్స్ క్రాస్ చెక్ చేసుకుంటే అర్థమవుతుంది దాంట్లో లోపాలు ఉన్నాయా రేటు.
కానీ ఒకటి సార్, అంటే ఇవన్నీ జరిగితే బాగానే ఉంటది. కాకపోతే ఇప్పటి వరకు ఈ రియల్ టైం గవర్నెన్స్ గురించి మాట్లాడుతున్నారు కాబట్టి ఆఫీసుల చుట్టూ తిరగకుండా పనులు అయ్యేలాగా నిర్ణయాలు తీసుకోవాలి ప్రజలకి. ఇది అందరూ కోరుకునేదే. కాకపోతే గతంలో ఎప్పుడూ సాధ్యం కానిది ఇప్పుడు బాబు గారు ఈ మీటింగ్ తోనూ ఇలా మాట్లాడడం వల్ల ఇమీడియట్ గా ఇప్పుడు అధికారులు ఆ దిశగా నిర్ణయాలు తీసుకుంటారు. అది ఎంతవరకు సాధ్యం అవుద్ది ఆఫీసుల చుట్టూ తిరగకుండా పనులు అవ్వాలి అని?
ఎట్లా ఉంటుందంటే మొత్తం ఒక బిల్డింగ్ కట్టిన తర్వాత తలుపులకి రంగులు వేస్తుండగా నాకు నచ్చలేదని బిల్డింగ్ అంతా కూలగొట్టి మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించి నేను ఈ స్థాయిలో కట్టాలనుకున్నట్టు ఉంటుంది. రియల్ టైం గవర్నెన్స్ అంటే ఏంటి?
అదే కదా.
మనకు వెంటనే పాలన జరగటం.
అవును,
అది ఆల్రెడీ jagan చేసి చూపించాడుగా, మీరు దాన్ని నాశనం చేశారు, విధ్వంసం చేశారు.
సచివాలయాల ద్వారానా?
మరి అదే కదా రియల్ టైము. నేను ఎలాగా నాకు నా దగ్గరికి నేను ఫోన్ చేసి వాలంటీర్కి చెప్తాను, నాకు కొంచెం సర్టిఫికేట్ కావాలి, లేకపోతే అమ్మ నాకు ఈ సర్టిఫికేట్ కావాలని చెప్తా.
అవును, అదే కదా.
ఆ సర్టిఫికేట్ కావాల్సిన కాగితాలు వాళ్ళు పట్టుకొచ్చి నా చేత సంతకం పెట్టుకుని పోతున్నారు. వాళ్లే ఫిల్ కూడా చేసేవాళ్ళు. తీసుకెళ్ళి వాళ్ళు సచివాలయానికి వెళ్ళి తర్వాత ఒరిజినల్ సర్టిఫికేట్ పట్టుకొచ్చి మన చేతికి ఇచ్చేవాళ్ళు.
అవును.
రియల్ టైం గవర్నెన్స్ అంటే అదే కదా.
అదే కదా.
ఇప్పుడు అదేం చేశారు? ఆ సచివాలయ వ్యవస్థను చిన్నాభిన్నం చేశారు, వాలంటీర్ వ్యవస్థను నాశనం చేశారు. ఇప్పుడు కలెక్టర్లను కూర్చుని మీరు అందరు కూర్చుని రియల్ టైం గవర్నెన్స్ చేయమంటే ఆడు ఏం చేస్తారు పాపం?
మధ్యలో ఇదేదో తీసుకొచ్చారుగా వాట్సాప్ గవర్నెన్స్ అని, మనమిత్ర.
కనబడుతున్నాయి ఏమన్నా? వాట్సాప్ గవర్నెన్స్లో నాకు బాగా కనిపించిన పాజిటివ్ సిగ్నల్ వల్ల మనం బిల్లులు ఇదివరకు కట్టేటప్పుడు వేరు వేరు యాపుల్లో కట్టేవాళ్ళం.
ఇప్పుడు దాని మీద శిక్షణలు ఇస్తారంటగా మంత్రులకి, ఎమ్మెల్యేలకి.
ఏది ఆస్తి పన్ను లేకపోతే కరెంటు బిల్లులు ఇవి అవన్నీ వాట్సాప్ గవర్నెన్స్ దాంట్లో కట్టుకోవచ్చు మనం.
అవును. అది కట్టుకోవచ్చు అంతే.
అది తప్పించి ఇంకేముంది?
అదొక ఆప్షన్ అంతే. అవును.
ఇప్పుడు నేను వాట్సాప్ గవర్నెన్స్లో నా 10th class certificate కావాలని అడుగుతా, ఇస్తుందా? అది ఫిల్ కాలేదని ఆయనే చెప్తున్నారు మొన్న.
అవును.
అలాగే నాకు ఇంటర్మీడియట్ సర్టిఫికేట్ కావాలంట, ఇస్తుందా? లేదు, అసలు ఆ వ్యవస్థలతో అనుసంధానించలేదు. ఎస్ఎస్సి, ఇంటర్మీడియట్ బోర్డు, యూనివర్సిటీలు అనుసంధానించాలి కదా.
మెయిన్ కావాల్సిన అయ్యి కరెంట్ బిల్లులు, ఈ కుళాయి బిల్లులు ఎందులో అయినా కట్టుకోవచ్చు. దానికోసం ఇంత అవసరం లేదు, కట్టేయచ్చు.
అది గూగుల్ పేలోనే కట్టేయచ్చు. ఇప్పుడు నాకు యూపీఐ ట్రాన్సాక్షన్స్లో అది కట్టాను, ఓసారి కట్టాక రెండోసారి ఆడే అడుగుతున్నాడు నన్ను, బిల్లు ఇదిగో వచ్చేసింది కడతావా లేదా అని చెప్పి
అవును. అలాగా ఉంది. ఈస్టర్న్ పవర్ యాప్లు వీళ్ళే తీసుకొచ్చారు, అందులోనూ కట్టుకోవచ్చు.
అని నడుస్తున్నాయి.
అది జెన్యూనే.
ఇక దాంట్లో ఇదెందుకు దానికోసం వాట్సాప్ గవర్నమెంట్ మళ్ళీ వాళ్ళు ఎవరికో కోట్ల కోట్ల డబ్బులు ఎందుకు తగలేయడం? నాకు కావాల్సిన కాన్సెప్ట్ ఏంటి? ఇమీడియట్గా కావాలి. ఇప్పుడు డెత్ సర్టిఫికెట్, నేను సో అండ్ సో డేట్ని చచ్చిపోయింది తగలబెట్టానని చెప్పాను, నాకు వెంటనే వాట్సాప్లో వచ్చేయాలి అది.
అవును, అది ఎస్. అవును, అదే కదా, అదే రియల్ టైమ్ గవర్నెన్స్.
లేదా బర్త్ సర్టిఫికెట్, నేను సో అండ్ సో ఊళ్ళో పుట్టాను, పుట్టింది మా పాప లేకపోతే మా అబ్బాయి పుట్టాడు, పుట్టిన తర్వాత డే హాస్పిటల్ లెక్క ఏంటంటే రూల్ ప్రకారం హాస్పిటల్ వాళ్ళ డే పుట్టగానే ఆ తల్లి తండ్రి పేరుతో రెండో రోజున కల్లా కార్పొరేషన్కి వాళ్ళు లిస్ట్ ఇచ్చేస్తారు.
హ్మ్.
కార్పొరేషన్ వాళ్ళు దాన్ని మూడో రోజు కల్లా దాంట్లో ఎంటర్ చేసేయాలి.
ఓకే. హ్మ్.
12వ రోజు తర్వాత మనం ఎప్పుడు అడిగినా బర్త్ సర్టిఫికేట్ ఇవ్వాలి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
తర్వాత 3 నెలలలోపు మనం నేమ్ ఇంక్లూడింగ్ సర్టిఫికేట్ అంటే నేమ్ ఇంక్లూడింగ్ పెట్టుకోవాలి మనం.
అవును.
ఇదిగో సో అండ్ సో అబ్బాయికి, సో అండ్ సో అమ్మాయికి పుట్టిన బిడ్డకి మా అబ్బాయి మా అమ్మాయి, మా అబ్బాయి మా అమ్మాయి మేమిద్దరం భార్యాభర్తలం, మా అమ్మాయికి ఈ పేరు పెట్టాం లేకపోతే మా అబ్బాయికి ఈ పేరు పెట్టామని అది అందులో ఎంటర్ చేయాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది బర్త్ సర్టిఫికేట్, బర్త్ ప్రొసీజర్.
హ్మ్.
ఈ సర్టిఫికేట్ కావాలి.
అవును.
ఇప్పుడు నేను చెప్తా సో అండ్ సో డేట్న సో అండ్ సో పేరున్నటువంటి అమ్మాయిది బర్త్ సర్టిఫికేట్ కావాలని, వెంటనే వాట్సాప్లో వచ్చేయాలి అది.
హ్మ్. అవును.
దాన్ని ఏమైనా ఛార్జ్ చేస్తావు చేయిపోని, 5 రూపాయలు 10 రూపాయలు అక్కడికి వెళ్ళి ఛార్జ్ చేస్తారు, చెయ్యి.
హ్మ్. హ్మ్. అవును. అంతే కదా!
బట్ ఇక్కడ అట్లా వస్తుందా?
హ్మ్. హ్మ్.
చాలా ప్రొసీజర్ ఉంది. అంటే సర్వీసెస్ చేతికి ఇప్పుడు కరెంటు ట్యాక్స్ ఉంది, కరెంట్ ట్యాక్స్ నువ్వు ఇందులో పెడుతున్నావు, మామూలుగానే ఉంది కరెంట్ ట్యాక్స్.
హ్మ్. అవును.
నువ్వు పెట్టాల్సింది ఏంటి? నాకు కావాల్సిన సర్టిఫికెట్లు,
హ్మ్.
ఈసీ ఎంకంబరెన్స్ సర్టిఫికెట్టా, లేకపోతే ఆస్తి డాక్యుమెంటా, లేకపోతే బర్త్ సర్టిఫికెట్టా, డెత్ సర్టిఫికెట్టా, లేకపోతే గనక వారసత్వ సర్టిఫికెట్టా, ఇట్లాంటివన్నీ కదా వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా రావాల్సింది.
హ్మ్. హ్మ్. అవును. మెయిన్ అవి. అవును. అవును.
అవే కదా ఇప్పుడు మీరు చెప్పేటటువంటి రియల్ టైం గవర్నెన్స్. అసలు ప్రభుత్వంతో నాకేంటండి పని?
హ్మ్.
నేను నా వ్యాపారం, నా లేకపోతే నా ఉద్యోగం, లేకపోతే నాకు గుమస్తాగిరిను, నాకు షాపు ఇవి చూసుకుంటుంటా.
హ్మ్.
నా ప్రభుత్వంతో ఏం పని ఉంటుంది?
హ్మ్.
ట్యాక్సులు కట్టడానికి పోర్టల్స్ ఉన్నాయి, సిస్టమ్స్ ఉన్నాయి.
అవును. హ్మ్.
నాకు కావాల్సిన సర్టిఫికెట్ సిస్టమ్ కదా.
హ్మ్.
నా ఇది ఆస్తి పన్ను సర్టిఫికెట్ కావాలి, ఆదాయ పన్ను, ఆదాయ ధృవీకరణ సర్టిఫికెట్ కావాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
దీనికి అక్కడ ఇవ్వట్లేదు కదా రియల్ టైంలో. నువ్వు ఇక్కడ నువ్వు ఏం చేశారు?
హ్మ్. హ్మ్.
మీరు ఇప్పుడు ఏమైనా పరిష్కారం చూపించారా? ఇవాళ కాదు రియల్ టైం గవర్నెన్స్ నా చిన్నప్పటి నుంచి అంటున్నా.
అదే గదా! హ్మ్. అవును.
రియల్ టైం గవర్నెన్స్ అప్పుడే వచ్చింది నాకు అనిపించింది. ఇంటి దగ్గర గవర్నెన్సే కదా రియల్ టైం గవర్నెన్స్ అంటే. వచ్చింది, అది వచ్చింది.
అంతే కదా! హ్మ్.
అదంతా డిస్టర్బ్ చేసి మళ్ళీ మీరందరూ పరిగెత్తండి ఒక నియోజకవర్గ స్థాయిలో కనీసం 1000-2000 మంది వాలంటీర్లు చేసిన పని కలెక్టర్ వాళ్ళు చేయగలుగుతారు ఇప్పుడు
హ్మ్. హ్మ్.
జరిగే.
ఆ!
కాకపోతే పేపర్లలో హెడ్డింగులకి, ఉపన్యాసాల ఆర్భాటానికి, దాని ద్వారా వాట్సాప్లో ఫార్వర్డింగ్కి చూసి అబ్బా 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 అని భజనలు చేసే వాళ్ళకి, చప్పట్లు కొట్టే వాళ్ళకి పనికొస్తాయి అవన్నీ స్టేట్మెంట్లు.
హ్మ్. హ్మ్. కానీ పౌర సేవల్లో గత ప్రభుత్వానికి ఇప్పటికి అంటే ఇప్పుడు జరుగుతున్న పాలనకి పౌర సేవలకు సంబంధించి అయితే చాలా మార్పులైతే రావాలి. ఆ విషయాన్నయితే బాబు గారు గుర్తించే ఈ నిర్ణయాలు తీసుకుంటున్నారు.
ఆయన ఎప్పుడూ ఈ ఉపన్యాసం ఇస్తానే ఉంటారండి ప్రతిసారి. పౌర సేవలకు సంబంధించి పరిష్కారం అంటే ఉపన్యాసం ఇవ్వడం వేరు, పరిష్కరించడం వేరు.
అంతేనా? హ్మ్.
సింపుల్ చెప్తా నేను. 90
అవును. ఇప్పుడు ఆ పరిష్కారం జరుగుతుందా? ఇప్పుడు ఆ పరిష్కారం జరుగుద్దని నమ్మకం
నేను అనేది అదే. ఇప్పుడు పరిష్కరించడం అనేటటువంటి దానికి ఆయన హయాంలో ఏమైనా చేశారా అని అడుగుతున్నా నేను.
నిర్ణయాల ద్వారా.
ఒకప్పుడు బాబు గారంటే అభిమానం ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను ఇంతకుముందు అబ్జర్వ్ చేసినటువంటిది ఈ ఎంఆర్ఓ కార్యాలయం వీటిట్లో ఉన్నటువంటి తేడాలు.
హ్మ్.
ఏది మనం బర్త్ సర్టిఫికేట్, డెత్ సర్టిఫికేట్ ఏమైనా కావాలంటే అదేమో పంచాయతీల్లో కార్పొరేషన్కి వెళ్ళి ఆదాయపు సర్టిఫికేట్ ఇట్లాంటిది ఏదైనా కావాలంటే దానికి సంబంధించి రెసిడెంట్ సర్టిఫికేట్ కూడా ఎంఆర్ఓ ఆఫీసులో ఇస్తారు.
హ్మ్. అవును. హ్మ్.
అది దానికి ఏంటి లంచం ఇవ్వాలి, అక్కడ ఎంఆర్ఓ సంతకం కావాలా, ఆర్ఐ సంతకం కావాలా, ఇదంతా లంచం ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
అక్కడ ఎవరో నాన్న పట్టుకుని బ్రోకర్ని పట్టుకుంటే జరిగేది పని. దాన్ని నేను 2004 2005లో TV9 start అయిన ఏడాది ఒక వార్త చేశా.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా హిడెన్ ఆపరేషన్ చేశాం.
హ్మ్. హ్మ్.
ఏది కేసీఆర్ ఉన్నాడు కదా, కేసీఆర్ ఒరిజినల్ తల్లి తండ్రి పేరుతో పెట్టి కల్వకుంట్ల చంద్రశేఖరరావు అనే పేరు పెట్టా.
హ్మ్. హ్మ్.
వాళ్ళ ఒరిజినల్ అమ్మా నాన్నల పేర్లే పెట్టా కనుక్కుని మరి పెట్టి ఆ పేరుతో మా ఇంట్లో ఉన్నట్టు రెసిడెంట్ సర్టిఫికేట్ అడిగా.
హ్మ్. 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 హ్మ్.
100 రూపాయల లంచంతో వచ్చేసింది సర్టిఫికేట్.
ఓకే.
దాని తర్వాత మేము వార్తగా వేసాం, కల్వకుంట్ల చంద్రశేఖరరావు తెలంగాణ కాదు ఆంధ్ర కావాలంటే బెజవాడే మీకు తెలుసా అని చెప్పేసి.
హ్మ్. హ్మ్.
ముందంతా అది ఇది కమింగ్ అప్పుల్లో వేసి సాయంత్రానికి ఒరిజినల్ వార్త వేసాం.
హ్మ్. హ్మ్.
కరప్షన్ ఇది.
హ్మ్. హ్మ్.
బట్ అప్పుడున్న ఒక అధికారి నన్ను అడిగాడు, మీరు అతన్ని సస్పెండ్ చేస్తున్నామండి, డబ్బులు తీసుకున్న అతన్ని అని చెప్పి చెప్పారు జాయింట్ కలెక్టర్.
హ్మ్. హ్మ్.
నేను అన్నా, ఎందుకు సార్ అతని సస్పెన్షన్ మేము కోరలేదే అన్న.
హ్మ్.
మరి ఎందుకు రాశారు మీరు ఈ వార్త అన్నాడు.
హ్మ్. హ్మ్.
సమస్యకి పరిష్కారం కావాలండి అన్న.
హ్మ్.
ఒకసారి మీరు కలవగలరా అన్నారు. వెళ్ళాను నేను ఆయన ఆఫీస్కి.
హ్మ్. హ్మ్.
వెళ్తే నేను మామూలుగా మీ దాన్ని ఏమంటారు సంచలనాల కోసం చేస్తారనుకున్నాను, మీరు చాలా బాధ్యతగా చెప్పారు, ఏం చేస్తే పరిష్కారం అవుతుందో చెప్పండి, మీ వైపు నుంచి మీరు చెప్పే సజెషన్ నేను కూడా దీన్ని ఫాలోఅప్ చేస్తాను అన్నారు.
అది. హ్మ్. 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 హ్మ్.
నేను చెప్పా, సార్ ఇప్పుడు నేను తిరిగా దానికోసం వారం 10 రోజులు పాటు తిరిగా, ఎట్లా పట్టాలి ఇది అనేటటువంటి.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాకు అక్కడ గమనించిన తర్వాత నేను కనిపెట్టింది ఏంటంటే, లంచం ఇస్తే పని అవుతుంది తప్పించి మామూలుడికి పని అవ్వదు.
హ్మ్.
నేను ఇప్పుడు ఓ సర్టిఫికేట్ కావాలని పంచాయతీ ఆఫీస్కి వెళ్ళగానే తీసుకోవడానికి ఒక మనిషిని పెట్టండి. అక్కడ ఏం చేస్తున్నారు, ఈ కుర్చీలో లేకపోతే ఆ కుర్చీలో అని వాళ్ళే చెప్పి మనల్ని తిప్పి ఏడిపిస్తున్నారు.
హ్మ్.
అదే డబ్బులు ఇస్తే మనం ఎవరి దగ్గరికి తిరగక్కర్లా వచ్చేస్తుంది సర్టిఫికేట్.
హ్మ్. అవును. హ్మ్.
అదే ఎక్కడ ఇవ్వాలో తెలియాలి కదా పబ్లిక్కి. అక్కడ ఒక రిసిప్ట్ తీసుకుని ఒక రిసిప్ట్ ఇచ్చాడు, నేను మీకు అప్లికేషన్ ఇచ్చాను, మీ అప్లికేషను ఒక టైం పెట్టండి బౌండ్, వారం రోజుల, 10 రోజుల, 15 రోజుల, అర్జెంట్ కావాలన్న వాళ్ళకి 2 రోజుల్లో ఇచ్చేటట్టు, లేదన్నప్పుడు 10 రోజులు ఇస్తారు, 15 రోజులు పడుతుందో మీరు చూసుకోండి మీ టైం వెసులుబాటు.
హ్మ్. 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 హ్మ్.
నేను ఆ రోజు నాది అయ్యాక వచ్చినప్పుడు నాకు ఎయిదర్ ఎస్ are no అంటే సర్టిఫికెట్ ఇవ్వడమా రిజెక్ట్ చేయడమా చెప్పండి, రిజెక్ట్ అయితే కాజ్ ఆఫ్ రిజెక్షన్ చెప్పండి, ఇచ్చేటట్టయితే నా సర్టిఫికెట్ ఇచ్చేయండి.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది చేస్తే ఎవరికో లంచం ఇవ్వడం ఎందుకు, ఎవరి దగ్గర తిరగడం ఎందుకండి అన్న.
హ్మ్.
మంచి పాయింట్ చెప్పారండి మీరు, నేను దీన్ని పరిష్కరిస్తా అని చెప్పారు. చెప్పి కరెక్ట్గా ఒక నెల తర్వాత మీరు ఇప్పుడు ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి అన్నారు.
హ్మ్. హ్మ్.
నేను వెళ్తే ఒక రిసెప్షన్ ఉంది అక్కడ, ఆ రిసెప్షన్ దగ్గర బోర్డు ఉంది, ఏ ఏ సర్టిఫికేట్కి ఎన్ని ఎన్ని రోజులు పడుతుంది, అట్లాగే ఎంత డబ్బులు దానికి, దానికి రిజెక్షన్ కూడా కారణం చెప్పబడుతుంది అనేది.
హ్మ్. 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 హ్మ్.
సూపర్.
అవును. హ్మ్.
అదే తర్వాత రోజుల్లో ఈ సేవ మీ సేవ అయింది.
హ్మ్. అవును.
మీ సేవలో ఈ సేవలో దాని పేర్లు అవి మార్చుకుని పెట్టుకొచ్చారు.
అవును. అవును. మీ సేవ, ఈ సేవ. అవును. అవును. అవును.
అంటే ఈ సిస్టమ్ని ఒక ప్రొవిజన్లోకి తీసుకురావాలి. ఏ సమస్యకైనా సరే సమస్యను ప్రస్తావించాడు ప్రతి ఒక్కడు ఉంటాడు, పరిష్కారం చూపించగలగాలి.
అవును.
నేను మీడియాను కోరుకునేదైనా సరే అదే, మీడియాలో ఉండాల్సింది మనం సమస్యను ఎక్స్పోజ్ చేస్తున్నాం, పరిష్కారం కూడా చూపించగలగాలి.
అదే కదా! హ్మ్. హ్మ్.
ఇప్పుడు టమోటా రైతు ఉల్లి రైతుది నేను చాలాసార్లు చెప్తా, మీరు పట్టుకురండి రా బాబు తీసుకొచ్చి ఇక్కడ పోసి అమ్మండి అని చెప్పి.
అవును. అవును. హ్మ్. అంటే ఇప్పుడు పరిష్కారాలు జిల్లా అధికారులకు వదిలేస్తున్నారా బాబు గారు?
సేమ్ ఓల్డ్ ఫ్యాషన్ అంతే.
అంతే. కొత్తగా చేసిందేం లేదు.
ఏముంది ఇప్పుడు పరిష్కారం? ఇదిగో నేను ఇట్లా పెడుతున్నానయ్యా మీ ఊరికి, ఈ సిస్టమ్ చేయండి అని ఏమైనా చెప్పారా?
హ్మ్. హ్మ్. అదే కదా!
నేను చెప్పినట్టు ఇందాక ఆ సర్టిఫికెట్లు చెప్పేది రెవెన్యూ మీకే తెలుసు ఎట్లా ఉంటాయి పట్టాదారు పాస్ పుస్తకాలకి.
హ్మ్. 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 అవును. అవును. అవును.
లంచం ఎందుకు ఇవ్వాల్సి వస్తుంది? లేకపోతే రాజకీయ నాయకుడు రికమెండేషన్ ఎందుకు అవసరం అవుతుంది?
హ్మ్. లంచాలు ఇవ్వకుండా పనవ్వట్లేదు. రికమెండేషన్ సంగతి తర్వాత.
అవ్వట్లేదు. మరి అట్లా లంచాల వ్యవస్థ నుంచి బయటకు పరిష్కరించిన సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థను తీసేసాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ వాళ్ళు లంచాలు తింటున్నా పని జరగట్లేదు, మళ్ళీ రాజకీయ జోక్యాలు ఉంటున్నాయి.
అవును.
దీనికి ఏంటి పరిష్కారం అంటే అక్కడ ఒక టీముని సెట్ చేయాలి.
హ్మ్. అదే కదా! హ్మ్. అవును.
ఆ పరిష్కరించే టీం పెట్టట్లేదా నువ్వు? నేను చెప్తున్నాను, రిటైర్ అయినటువంటి ఎంఆర్ఓలు, రిటైర్ అయినటువంటి ఆర్డీఓలు, రిటైర్ అయినటువంటి రెవెన్యూ ఉద్యోగులు, వీళ్ళని ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి ఒక 10 మందిని అటాచ్ చేయి, చేసి వాళ్ళకి ఇదివరకు ఇచ్చిన జీతంలో ఓ 50% వాళ్ళు ఇంట్లో ఖాళీ కూర్చునే బదులు ఈ పని చేస్తారుగా.
అదే కదా! హ్మ్. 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 అవును. హ్మ్.
నా దగ్గర నుంచి యూజర్ ఛార్జీ వసూలు చేయి. ఫర్ ఎగ్జాంపుల్ నేను నా ఆస్తికి సంబంధించి భూమి నా దాన్ని కలుపుకున్నాడు అని వచ్చాను నేను, నా దగ్గర నుంచి 1000 రూపాయలు తీసుకో.
హ్మ్. హ్మ్. హ్మ్.
పట్టాదారు పాస్ పుస్తకం కావాలన్నాను, 1000 రూపాయలు తీసుకో, అంతకు మించకు నువ్వు.
హ్మ్. హ్మ్.
1000 రూపాయలు అనేది కూడా చాలా ఎక్కువే, కానీ ఆ మాత్రం లేకపోతే కనుక ఇక్కడ వీళ్ళకి జీతాలు ఇవ్వలేవు నువ్వు.
అవును. హ్మ్.
కాబట్టి ఇది ఒకటి తీసుకో, తీసుకుని యూజర్ ఛార్జీ ఏ ఎంఆర్ఓ ఆఫీస్కి ఎంఆర్ఓ ఆఫీస్ సెట్ చేయి.
అవును. హ్మ్.
ఇట్లాగ ఒక వ్యవస్థ.
హ్మ్. హ్మ్.
వీళ్ళు వెళ్ళి రాగానే వీళ్ళ డాక్యుమెంట్ తీసుకోవడం, వీళ్ళకి వెంటనే అధికారం ఇవ్వాలి అక్కడ అవతల వాళ్ళని పిలిపించడం, లేదా అవతల డాక్యుమెంట్ నీ సిస్టంలో ఉంటుంది, అది ఇది చూసి వీళ్ళు 1 డే పెడతావా టైము, 1 వీక్ పెడతావా పెట్టు, దానిలోపు పరిష్కారం అయిపోవాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎవరు ఆక్రమించుకున్నారు, ఎవరిది ఎవరికి ఇవ్వాలి, ఆక్రమించుకుంటే ఖాళీ చేయి, ఆక్రమించుకోకపోతే వీళ్ళది తప్పుడు కంప్లైంట్ అయితే వీళ్ళ మీద చర్య తీసుకో.
హ్మ్. హ్మ్.
సింపుల్.
హ్మ్. అవును.
దాంట్లో ఇచ్చేస్తే దాని ఆధారంగా ఎంఆర్ఓ సర్టిఫికేట్ ఇచ్చాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ తర్వాత ఇంకా అప్పీల్ అథారిటీ దగ్గరికి పోయినా ఏమి ఉండకూడదు ఇక, లేదా పెట్టు అప్పీల్ అథారిటీ కలెక్టర్ దాకా పెట్టు, ఆర్డీఓ పైన కలెక్టర్, ఎక్కడికి పోయినా ఇలాంటి వ్యవస్థ ఉండాలి.
హ్మ్. హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు కదా పరిష్కారం అయ్యేది.
అవును. అదే కదా! హ్మ్.
అట్లాంటిది లేదు కదా ఇక్కడ, సొల్యూషన్ లేదు.
హ్మ్. హ్మ్.
ప్రాబ్లమ్సే మాట్లాడుతున్నాం, వాళ్ళని చూసుకోమంటున్నాం, వాళ్ళు చూసుకోవడానికి ఏం చూసుకుంటారు వాళ్ళు?
హ్మ్. హ్మ్.
వాళ్ళ దగ్గరకు వచ్చిన 10 చూసి అమ్మో ఇన్ని చేశామా అనిపిస్తుంది వాళ్ళకి.
కాకపోతే మార్పు, అధికారులను పరుగులు పట్టించడం, సూటిగా సుత్తి లేకుండా చెప్పడం, ఈ కాస్తంత మార్పు అయితే వచ్చింది
అవన్నీ ఆంధ్రజ్యోతి ఎక్స్పోజర్, అంతకు మించి ఏం లేదు, అంతకు మించి ఏం లేదు.
అంతేనా? ఇప్పుడు మీలాంటి వాళ్ళు అడుగుతున్నారు కదా, బాబు గారు మారాలి, ఈ సుత్తులంతా ఆపాలని, దానికి ఒక మీకు సమాధానం చెప్తున్నారు మీలాంటి వాళ్ళు అడిగిన వాళ్ళు.
చెప్పాను కదా, ఉపన్యాసం అనేటటువంటి దాంట్లో కొంత మార్పు వచ్చింది.
అదే అదే
ఇదివరకు గంట గంటకి 40 నిమిషాలు మాట్లాడే స్టేజ్ నుంచి గంటకి 20 నిమిషాలు మాట్లాడుతున్నారు. ఇప్పుడు కొంచెం అరగంట తగ్గించారనమాట, సగం.
అదే అదే కొంచెం తగ్గించారు, టైం తగ్గించారు.
అది తప్పించి మిగతా అదేమీ మార్పు లేదు.
రైట్ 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 చూద్దాం. మొత్తానికి చంద్రబాబు నాయుడు గారు నిజంగా టైం కీపర్ అవతారం ఎత్తారా? ఓకే, అది పాలనలోనూ కనిపించాలా మార్పు, రాజకీయంగా కూడా రేపు రాజకీయ ఉపన్యాసాల్లో కూడా మార్పు కనిపిస్తుంది. ఏదైనా సమస్యలు ఎత్తు చూపడం ఒక ఎత్తు అయితే దానికి పరిష్కారం చూపించే దిశగా కూడా నిర్ణయాలు ఉండాలి స్పాట్లో. అది ఇంకా బాబు గారిలో కనిపించట్లేదా అనేది ఇంకా భవిష్యత్తులో ఈయన అన్నట్టు బాబు గారు రేజ్ చేసినట్టు నిజంగా ఆ సర్వేలు చేస్తారా పనితీరు మీద, దాని మీద కూడా ప్రజలు ఫీడ్బ్యాక్ తీసుకుంటారు, ఇంకా పాలనలో ఎలాంటి మార్పులు వస్తాయనేది ఇంకా వేచి చూడాల్సిన అవసరం.